నన్ను కూతురులాగా చూసుకుంటా అన్నావు, అదే అబద్ధం. మీ తమ్ముని కంటే ఎక్కువ అమ్మ అన్నావు, అన్ని అబద్ధాలే. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి నీలాగా ఉండడం నాకు రాదు మామ.
ఎందుకు అట్లా?
మా మాటకు విలువే లేదు. విలువ లేని చోట, గౌరవం లేని చోట మేము ఉండం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే ఒక డెసిషన్ తీసుకున్నాము. కొంతమందికి ఇది మనసు నొప్పియచ్చు, నొప్పియకపోవచ్చు.
కాకపోతే ఏంటంటే అది ఒక మనం తీసుకునే టైంలో తీసుకోవాలి. మరీ లేట్ అయిపోతే కూడా అది బాగుండదు కనుక ఆ ఎదుటి వ్యక్తి బాధపడుతున్నారు, వాళ్ళు ఈ మాట తీస్తే బాధపడతారేమో, ఈ మాట తీయకుంటే మనం గమ్మునుంటే బాగుంటుందేమో అని మేము ఎన్ని రోజులు అయితే వెయిట్ చేసినాము. ఈరోజు అయితే అట్లా ఏం లేదు. అటో ఇటో తేడా ఏమంటారు తాడో పేడో తేల్చుకుంటేనే సరిపోతుంది కదబ్బా. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇదంతా డిస్కషన్ అంతా జరుగుతుంది కాబట్టి వద్దు మన మనసులో పెట్టుకొని ఉంటే అది కూడా చాలా ఇబ్బంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఒక ఇద్దరం ఒక నిర్ణయానికి వచ్చేసి అయితే ఒక ఏమంటారు ఒక డెసిషన్ అయితే తీసుకొని మనం ఈరోజు ఇది మాట్లాడేయాలి. మాట్లాడేసిన తర్వాత తన మనసులో ఏముందో తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత ఏం చెప్తాడో ఏంటో దాని తర్వాత మనం నిర్ణయం తీసుకొని ఇంట్లో ఉండడమా ఉండకపోవడమా అంతే కదబ్బా.
అంతే
ఆ డెసిషన్ కూడా తీసుకుంటే సరిపోతుందని మేమిద్దరం అయితే ఈరోజు బాగా డిస్కషన్ చేసి వీడియో ఆన్ చేసినాం. వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. కెమెరా మాత్రం ఆన్ చేసి పక్కన పెట్టేస్తా. ఇది అనుకోవచ్చు డ్రామా అనుకోవచ్చు, గీమా అనుకోవచ్చు, ఎవరైనా ఏమన్నా అనుకోనివ్వండి, మాకు సపోర్ట్ చేసే వాళ్ళైతే సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కెమెరా అయితే మొత్తం లైటింగ్ ఆఫ్లో చేసి సైడ్లోకి పెట్టేసి అయితే పెట్టేస్తాము. ఎందుకంటే మేము ఎప్పుడు ట్రైప్యాడ్కే పెట్టేస్తాం కాబట్టి ఇప్పుడు మాత్రం చేతిలో పట్టుకున్నా ట్రైప్యాడ్కి పెట్టి పక్కన పెడతాం కాబట్టి అది ఆన్లో ఉందో ఆఫ్లో ఉందో పెట్టిన వాళ్ళకి మాకు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. నేను ఒక్కనే వీడియోలో మాట్లాడి నేను ఒక్కనే చెప్తే నాకు మాత్రమే తెలుస్తుంది, లతమ్మ చెప్తే లతమ్మకే తెలుస్తుంది. నేను లతమ్మ ఇద్దరం కలిసి కెమెరా ఆన్ చేసాం కాబట్టి ఇప్పుడు మాకు కెమెరా ఆన్లో ఉంటుందో ఆఫ్లో ఉంటుందో మాకు తెలుసు కాబట్టి ఎదుట వ్యక్తికి తెలియదు. ఆ ఎదుట వ్యక్తి రియాక్షన్ ఏంది దీనిపైనే ఆధారపడి ఉంటుంది. మేము ఫర్దర్గా ఇంట్లో ఉండాలా ఉండకూడదు అని దానికోసమే ఈ వీడియో చేసి పెడుతున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అన్నదమ్ములు కలిసి ఉంటారా విడిపోతారా ఈ వీడియోలో అయితే తెలిసిపోతుంది, అంతే కదబ్బా.
అంతే.
అంతే, ఈ డెసిషన్తో తెలిసిపోతుంది అనమాట ఇంట్లో ఉండడమా ఉండకపోవడమా. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి వెబ్సైట్ని మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు మీ అభిప్రాయాలు ఇవ్వడం ద్వారా నిజమైన డబ్బును సంపాదించవచ్చు. అవును, విన్బుజ్ అటువంటి ప్లాట్ఫారం. ఇక్కడ మీరు ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వాలి. ఇక్కడ మీరు వివిధ కేటగిరీలను పొందుతారు. క్రీడల్లో లాగా క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్ ఎవరి ఎంపికలు గెలుస్తారనే దానిపై క్లిక్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, సరైనదా కాదా. మరియు మీరు గేమింగ్ ప్రేమికులైతే మీకోసం ఇక్కడ చాలా గేమ్లు ఉన్నాయి. ఇలా అందర్ బాహర్, లూడో, ఏవియేటర్. మీకు కావాల్సినప్పుడు ఇక్కడ 24 గంటలు సులువుగా ఉపసంహరణ మరియు డిపాజిట్ పొందుతారు. VIP customer మద్దతుతో ఇది నిజంగా చాలా గొప్పది. విన్బిజ్ లో మీరు చేరడం ద్వారా 50,000 వరకు బోనస్ ఇస్తుంది. మరి ఇంకెందుకు లేటు, నేను కామెంట్ బాక్స్ లో లింక్ ఇచ్చాను, లింక్ క్లిక్ చేయండి. విన్బిజ్ లో గేమ్లు ఆడండి, డబ్బులు సంపాదించుకోండి. All the best.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒక్కసారి కూడా ఎత్తాడేమో. ఇంట్లో వచ్చి బయటకు పోయినాడు ఫోన్ మాట్లాడదామంటే.
ఏమమ్మా ఎన్నిసార్లు ఫోన్ చేయాలా ఎత్తునాని ఎత్తవే?
ఏంది మా ఏం చెప్పు, ఫోన్ ఎత్తినాలే ఎందుకు?
ఏం లే మాట్లాడదామని.
ఏం మాట్లాడాలా?
మాట్లాడదాం అనుకునే వాళ్ళకి బయటకు పోతావేమో.
ఏం మాట్లాడాలమ్మా చెప్పు, వచ్చినా కదా ఇప్పుడు మాట్లాడండి.
ఏం దొంగ వారిపోయినట్టు వారిపోతావే?
ఏ విధంగా పారిపోయినట్టు పారిపోయినా, యాడికి పారిపోయినా, పనిండి బయటికి పోయినా, పనికాడికి
ఏం మాట్లాడదా పనుండి బయటికి పోవడేంది? ఏదైనా మాట్లాడదామంటే చాలు ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి పొద్దున్న నుంచి?
బిజీగా ఉన్నప్పుడు ఫోన్ ఎత్తుతారా?
ఈరోజు నేను మీ తమ్ముడు మాట మాట అనుకొని ఓ నిర్ణయం తీసుకున్నాం, అదైతే నువ్వు ఖచ్చితంగా నెరవేర్చాల.
ఏమి నిర్ణయం తీసుకున్నారమ్మా? ఏంది యాడికన్నా పోవాలనుకున్నారా?
యాడికి పోయేది గీయేది కాదయ్యా నాయనా.
మళ్ళా
మేము ఒకటి అనుకున్నాం, అది ఖచ్చితంగా చేయాలి. ఏడికైనా పోయిన చోట కూడా నలుగురు మొహం మీద తుప్ప తుప్పు ఉంచలేరు.
ఏంటి కూర్చారు తుప్ప తుప్ప?
ఎందుకు ఉంచలేరు? నువ్వు చేసే పనులు అట్టున్నాయి మరి.
నేనేం చేసినారా?
మేము చెప్పింది విని నువ్వు చేస్తే బాగుంటుంది మామ, లేకపోతే బయటకు పోతుంటే మాకే ఎట్టెట్టో ఉంది.
ఇజ్జతి పోయినట్టే ఉంది మాకైతే.
ఏంది ఏం చెప్పాలా, ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి. ఏదో ఇంట ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేవు?
పనికాడ బిజీగా ఉన్నప్పి
బిజీగా ఉన్నావు, బాగా బిజీగానే ఉన్నావు. ఈరోజు పనే లేదు, పని కాడ ఎందుకు బిజీగా ఉన్నావు? పొద్దున ఏ మాట తిత్తి ఇంట్లో నుంచి పారిపోయినావు?
నేను ఏ మాట తీసి పారిపోయినారా? ఏం రా నీకేం పైత్యమా ఎట్టా?
పొద్దున పెళ్లి మాట తీసేయాలకే దొంగ పారిపోయినట్టు పోయినావు, పొద్దున పోయినావు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నావు దొంగ మాదిరి.
పనికాడికి పోయినామా దొంగ మాదిరిగా ఎందుకు పోతా నేను?
మళ్ళీ పెళ్లి మాట తీసేయాలకి బయటకు పోతున్నావు అంటే, బయటకు పోతుంటే మీ మామ మీరు పెళ్లి చేయరు ఏం చేయరు, మీ సంతోషమే వాళ్ళు చూస్తున్నారు అనుకుంటున్నారు.
యాడ పని పోయినా?
ఏమి ఇప్పుడు పెళ్లితో మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది?
మాకేం ఇబ్బంది కాదు, నువ్వు కూడా నీకు ఒక తోడుంటే బాగుంటుందని మా ఉద్దేశం.
ఏమి తోడు ఏమైంది ఇప్పుడు? మీరు లేరా తోడు?
ఆ తోడు ఈ తోడు
మేముండేది వేరు, ఆ తోడుండేది వేరు.
ఏంది? ఈ తోడు ఆ తోడు ఒకటే ఉంటుందా?
ఏమొద్దు, నేను కావాలంటే కదా మీరు బాధపడాల్సింది.
ఏంది కావాలంటే కావాలంటది కదా. ఎప్పుడైనా ఇల్లు సంసారం పిల్లలు ఎవరిది వాళ్ళకు ఉండాలి. ఆగు, నాకు పెళ్లి చేసేదాకా చేసుకోనని అన్నావు.
అవు
చూస్తాను చూస్తాను చూస్తాను, విను విను విను, చూస్తాను.
చెప్పు చెప్పు చెప్పు.
ఏదన్నా ఒకటి అడ్డు ఆటంకమో ఏదో ఒక ప్రమాదమో ఏదో ఒక ఇబ్బందో అటు నుంచి వచ్చింది, అయిపోయింది, అడికడికి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఏం క్లియర్ లేదు కదా. మళ్ళీ మళ్ళీ మనం చూసుకొని కొత్తగా స్టార్ట్ చేసుకుని ఎవరికైనా చెప్పో నలుగురికి చెప్పి పెడితేనో పలానా చోట ఉన్నదంటే పోయి చూసేసి వస్తేనో మనకు నచ్చితేనో వాళ్ళకి నచ్చితేనో కదా ఓకే చేసేది.
పోరా, బయటికి పోతే 10 మంది 10 రకాలుగా అనుకుంటారు, నీకేం తెలుసు?
ఏంది 10 మంది 10 రకాలుగా ఎందుకు అనుకుంటాడు?
వాడట్టా వీడిట్టా అని రకరకాలుగా అనుకుంటున్నారు, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు ఇంట్లో ఉండి?
వాళ్ళతో వీళ్ళతో నీకేం పని మామ, నీ సంతోషం నీకు లేదా?
నలుగురితో ఏంది వాళ్ళతో వీళ్ళతో ఏంది? నీ పిల్లలు నీ పిల్లలు నీ సంసారం నీకు ఉండాలి కానీ
నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావురా?
వాళ్ళట్టా వీళ్ళిట్ట అంటే
పనికమాలోడా నా పనికమాల మాటలన్నీ.
పెద్ద తరాగా ఉన్నప్పుడు పెద్ద తరాగానే ఉండాలా. ఇప్పుడు
పెద్ద తరాగానే అండి. ఏమి ఇప్పుడు వచ్చిన నష్టం ఏముంది?
కాదు చిన్న చెప్తానా, తమ్మునికి పెళ్ళి అయ్యేదాకా తమ్ముడు సెటిల్ అయ్యేదాకా చేసుకోనని అన్నాడు, అంతేనా? మన పెళ్ళి అప్పుడు కూడా అదే చెప్పినాడా లేదా? అందరి పెద్దల సమక్షంలో అందరు అదే చెప్పినాడు కదా, అదే విషయం చెప్పినాడు కదా పెద్దల సమక్షంలో.
అవు చెప్పినా బే, 1-2 సార్లు చూసినాం కదా, సంబంధాలు చూసినామా లేదా?
ఏంది చూసినా? అవు
ఆవిడు కరెక్టే, 10 మంది 10 రకాలుగా అన్నారా లేదా?
వాళ్ళ దరిద్రానికి వాళ్ళు వదులుకున్నారనుకో, వాళ్ళకి ఇచ్చేది లేక.
వాళ్ళు వదులుకునింది వదిలేయి,
అందరూ అట్లనే ఉంటారా మామ? ఎవరెవరు ఉంటారు కదా.
10 మంది 10 రకాలుగా ఆ విషయం గురించి ఎంతమంది ఎన్ని రకాలు అన్నారు?
వీనికి ముసలోనికి ఇప్పుడు అవసరమా అన్నారు. అన్నారా లేదా?
అవన్నీ అవసరం లేదు ఎవరితో.
మళ్ళా
నువ్వు ముసలోనివో కాదా అది మనకు తెలుసు, వాళ్ళతో ఏం పని? నన్ను కూతురులాగా చూసుకుంటా అన్నావు, అదే అబద్ధమే.
ఓయమ్మ
నీ తమ్ముని కంటే ఎక్కువ అమ్మా అన్నావు, అన్నీ అబద్ధాలే.
ఏంది మాట అంటావు?
మళ్ళీ ఈ కూతురు మాట నువ్వు వినాల కదా.
ఇంటన్నారా కదమ్మా, ఏం వినకుండా ఏం తక్కువ చేస్తానా మీకు నేను?
మళ్ళీ పెళ్లి మాట విషయాలకి ఎందుకు పోతున్నావు బయటికి చెప్పు.
మీకు తెలీదు, మా 10 మంది 10 రకాలుగా అంటారు.
ఆ 10 మందితో మాకు అనవసరం, ఇంట్లో నువ్వు సంతోషంగా ఉండాలని మాకు.
10 మంది.
సంతోషంగా లేనా ఇంట్లో?
ఈ సంతోషం వేరుంటుంది, ఆ సంతోషం వేరుంటుంది, అంతే.
ఏందబ్బి ఇట్ట చేస్తారు?
ఎట చేసుడు అట్ట చేసుడు కాదులే.
మనుషులు ఒకటి పెట్టుకొని బయటికి నీలాగా ఉండడం నాకు రాదు మామ.
ఎందుకు మాట్లాడతా?
మా మాటకు విలువే లేదు, విలువ లేని చోట గౌరవం లేని చోట మేము ఉండం. ఇప్పుడు ఇంటా అంటావు, మళ్ళీ ఏం పలకవలేము.
వద్దు వద్దు,
ఈనాడు
ఇంటా ఇంటా ఇంటా
ఏం వద్దులే మామ, పోదాం.
యాడింటావు, యాడింటావు, వింటావా?
ఇంటా ఇంటా మీ మాట.
వినేటట్టు లేదు ఇది.
ఇంటా అన్నా,
వింటాడబ్బా?
ఇప్పుడు అంటాడు, మళ్ళీ ఆ మాట తీసేస్తాడు.
నువ్వు వినవు,
ఇంటా అన్నాక ఇనాలంగా చెప్తే కిటిగా నువ్వు
నువ్వు చెప్పిందే కరెక్ట్ అబ్బా. ఉండకుండా పోవడమే బెస్ట్.
ఇంటా నేను.
నువ్వే ఉండాలా?
ఇంటా నేను, ఇంటా నీ మాట ఇంటా నేనాగా, మీ మాట ఏది చెప్పినా ఇంటా.
వింటావు కదా, ఖచ్చితంగా చేస్తావా మాటి?
ఖచ్చితంగా చేస్తా.
నువ్వు కూడా మాట తీసుకోబ్బా. పిలిచిన కాడికి వస్తావా?
వస్తా.
చూస్తావు కదా, నచ్చితే చేసుకుంటావు కదా, చేసుకుంటావా?
చూస్తా.
నెత్తిలో చెయ్యి చేసుకుంటావు కదా, చేసుకుంటావా లేదా? చేసుకుంటావా లేదా?
చేసుకుంటా, కొట్టేసి నెత్తిలో.
నువ్వు బాగుండాలా, నువ్వు హ్యాపీగా ఉంటే బాగుంటుంది, సరేనా?
సరే.
అందుకోసమే కెమెరా కూడా ఆఫ్ చేయకుండా పెట్టినామన్నమాట. ఎందుకంటే చాలామంది అంటున్నారని కాదు, మనకు టైం రావాలి కదా ఏదైనా కూడా. మేము పెళ్ళి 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 అంటే ఇట్లా పారిపోవడము, ఇట్లా ఆ టాపిక్ రాగానే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాడు కాబట్టి బాగా గట్టి డెసిషన్ అయితే తీసుకున్నాం. వీడియో స్టార్టింగ్లో కూడా మీకు చెప్పినాము. ఎందుకంటే ఆ టాపిక్ రాగానే ఎందుకో అట్లా పక్కకు జరిగిపోతున్నాడు. ఒకటి రెండు అప్సెట్ కావడం ఒకటి, చాలామంది వీడు ముసలోడు, వీనికి పెళ్ళి ఎందుకు అట్లా ఇట్లా అని అన్ని రకాలుగా అంటున్నారు. ఇక లతమ్మ కూడా కొంచెం ఆశగానే మాట్లాడింది ఈరోజు, ఎందుకంటే తను ఒప్పుకోవాలా అంతే కదా. కూతురులా తీసుకున్నప్పుడు తండ్రి పొజిషన్లో ఉన్నప్పుడు తనకు కూడా ఒక తోడు ఉంటే బాగుంటుంది కనుక మేము ఒక డిసిషన్ తీసుకుని బాగా సీరియస్గా అయితే డిస్కషన్ చేసుకొని ఈరోజు అయితే ఇట్లా చేసి ఒప్పించినాం అనమాట. మేము ఇంట్లో నుంచి పోతా అంటే మాత్రమే ఒప్పుకుంటున్నాడు. ఎందుకంటే తనకు కూడా ఒక లైఫ్ పార్ట్నర్ వస్తే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది, పెద్ద ఫ్యామిలీ అవుతుంది, మేము సంతోషంగా ఉంటాము, మా అన్నని బాగా హ్యాపీగా చూసుకుంటాము. లతమ్మకు కూడా ఒక తోడు వస్తూ ఉంటుంది. రేపు పిల్లలకు కూడా వాళ్ళ పెద్దమ్మతోటి బాగా ఆడుకోవడానికి గలిబిలి గలిబిలిగా ఉంటుంది కాబట్టి అందుకోసమే అనమాట. ఇక తొందరలోనే ఆ అప్డేట్ ఇవ్వలేదు అప్డేట్ ఇవ్వలేదంటే వాళ్ళు ఏదో రకంగా వస్తే ఏదైనా షేర్ అడగొచ్చో, పలాంది తీసుకోవచ్చో, పలాంది ఉందో ఇదో అదో అన్నట్టుగా ఏదో మనసులో పెట్టుకొని వస్తారు కాబట్టి అట్లా కాకుండా ఎవరైనా హార్ట్ఫుల్గా ఉండే పర్సన్, మాకు లతమ్మలాగా మాకు ఎట్లనో, మాదంటే లవ్ మ్యారేజ్ అనుకోండి, మా అన్న లవ్ చేసినా పర్వాలేదు.
అవును.
మాకు ముసలోడు ముసలోడు అంటున్నారు, మా అన్నకు గడ్డం వైట్ వచ్చింది, హెయిర్ వైట్ వస్తుంది, అది ముసలోళ్ళు కాదు, విటమిన్ లోపం వల్ల కూడా వస్తుంది. మళ్ళీ అనుకోవచ్చు ఇంత చిన్న పిల్లోడా విటమిన్ వల్ల అంటే తనకు 16 years 17 years నుంచే ఉంది కదా వైట్ హెయిర్ అంతా, అదన్నమాట.
అవును.
ఇప్పుడు నీ ఏజ్ ఎంత చెప్పు చిన్న?
నా ఏజ్ 35.
35 years. ఏమన్నా 50 60 ఏం లేవు, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు 50 years వాళ్ళు. మా అన్న కోసం తోడు కోసం అయితే మేము వెతుకుతున్నాము. వెతుకుతున్నాం కాదు, వెతుకుతాము ఈ రోజు నుంచి, అంతే కదా, అదన్నమాట. కాకపోతే నేనైతే చెప్పి పెట్టినా కానీ వాళ్ళ ఇంటికి వచ్చినా మనం పోయినా కూడా ఇక్కడ యాక్సెప్ట్ సరిగ్గా లేకపోతే ఇబ్బంది ఉంటుంది కాబట్టి తను కూడా లైఫ్లో ఒకరిని ఇష్టపడి అది కొంచెం అది క్యాలిక్యులేట్ చేయక, అంటే ఏమంటారంటే తను తన లైఫ్లో లేకపోవడం వల్ల అది కూడా కొంచెం డిసప్పాయింటే కాబట్టి ఇన్ని రోజులు అయితే ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చినాడు. కెమెరా ఎందుకు కనబడదని మీకు డౌట్ రావచ్చు, అది కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఒకటి పెట్టినప్పుడు ఇంకొకటి కనబడాలి కాబట్టి మనము కెమెరా అటు పెట్టేస్తాము, ఏదన్నా అడ్డు తెర ఏదైనా వేస్తాము, లేకపోతే లైటింగ్ ఆఫ్ చేసుకుంటాం కాబట్టి అది అక్కడ ఆన్లో ఉందో ఆఫ్లో ఉందో ఎవరికి తెలియదు, తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చాలామంది అనుకుంటారు కెమెరా ఆన్ చేసి మీరు అంతా షో చేస్తున్నారంటే ఒక పర్సన్కి తెలుస్తుంది, 3 మెంబర్స్ తెలియదు. 3 మెంబర్స్ అనుకుని చేస్తే ఆడ లైటింగ్ గీటింగ్ అంతా ఉంటుంది, ఏదో ఒక టైంలో మనం కెమెరా చూస్తూనే ఉంటాం అంతే కదా. ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా చేయాలనుకున్నా కూడా నార్మల్గా స్టాండ్కి కెమెరా ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది కాబట్టి అంతే కదా చిన్న ట్రైప్యాడ్కి అట్లే ఉంటుంది కాబట్టి మేము కెమెరా ఇంట్లో పిల్లలు ఎవరు తగిలే వాళ్ళు లేరు కాబట్టి అట్లా పక్కకు పెట్టేస్తాం అనమాట.
ఉమ్.
పక్కన పెట్టేస్తాం, పడేయడం కాదు. అది ఇల్లు సర్దినప్పుడు అట్లా ఇట్లా కూడా స్టాండ్ ఇక్కడ ఉంది స్టాండ్, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇది స్టాండ్ ఇట్లా మూవింగ్ ఉంటుంది అనమాట అంతే. అది ఆన్లో ఉందో ఆఫ్లో ఉందో తెలియదు, మనం లైటింగ్ సెట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అన్న పెళ్ళి ముచ్చటైతే తొందరలోనే ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఇక మా పెళ్లి రోజు కూడా తొందరలో రాబోతుంది కాబట్టి అన్న పెళ్లి కూడా చేసేస్తే ఒక పని అయిపోతుంది, తను కూడా హ్యాపీగా ఉండాలి, తనకు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ కావాలని మేము కూడా వెతుకుతున్నాం.
తొందరలో మా మామ పెళ్లి ముచ్చట్లతోటి మేము ముందుకు వస్తాం. ఇంకా
ఈరోజు అయితే చాలా హాష్గా మాట్లాడింది, ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే నేను మాట్లాడినా తీసుకుంటాడో తీసుకోడో కొంచెం ఫీల్ అయినా కూడా నా తమ్ముడు అని అనుకుంటాడు. లతమ్మ అయితే ఎప్పుడంతా మాట్లాడదు, నేనే మాట్లాడమని చెప్పింది. ఎందుకంటే కొంచెం రాష్గా మాట్లాడి వెళ్ళిపోదామంటే నన్ను ఒక డెసిషన్ తీసుకుంటాడు కదా అని, అందుకోసమే అనమాట. మొత్తానికైతే చిన్నన్నను ఒప్పించినాం, పెళ్లి కోసం అయితే ఒప్పించినాం అనమాట. మా అన్న ఎట్లా అంటే ఒక 100% ఫుల్ఫిల్ కానీ హోమ్లో కూడా మా అన్న ఫుల్ఫిల్ చేస్తాడనమాట. ఇట్లాంటి బ్రదర్
నేను ఫస్ట్ ఇప్పుడే చెప్తాను చూడు, వాళ్ళు ఏంటన్నా కండిషన్ పెడితే నేను ఓకే చెప్పను.
అది కండిషన్ లేని అమ్మాయిని అంటే ఎవరో తన ఏజ్కి సెట్ అయ్యే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మాకు అంటే మేము అనుకునేది ఏంటంటే క్యాస్ట్ కాదు, డబ్బు కాదు, ఏం కాదు, వచ్చి మా వదినమ్మ సంతోషంగా మా అన్నతోటి ఉండాలి, బాగుండాలి, ఏ గొడవలు లేకుండా.
ఉమ్.
లతమ్మతోటి మాకు ఏ డిస్టర్బెన్స్ లేదు కదా, అట్లా ఉండాలన్నమాట.
ఇప్పుడు ముగ్గురం ఉన్నాం, అట్లా నలుగురు ఉండాలా అంతే.
నలుగురు ఉంటాం, పిల్లలు
కండిషన్స్ పెట్టే వాళ్ళైతే నేను మాత్రం ఓకే చెప్పను.
అట్లేం లేదులే, కండిషన్లు పెట్టని వాళ్ళనే మనం వెతికి చూసుకొని వెళ్దాం, ఒకటికి 4 సార్లు మాట్లాడుకున్న తర్వాతనే వెళ్దాం, అదనమాట.
ఉమ్.
అందుకోసమే ఈ స్పెషల్ వీడియో అయితే చేసి పెడతాను. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము మర్చిపోయినా కూడా మీరు గుర్తు చేస్తున్నారు, మా మనసులో అయితే ఉంది కానీ ఇది ఒక కొలికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము చూసినాము, వాళ్ళు ఏదో ఒకటి అవాంతరం చేయడం వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయిన తర్వాత కొంచెం అప్సెట్ అయిపోయినాడు. ఏమేం ప్రాబ్లమ్స్ జరిగినాయో మీకు తెలుసు. దాని తర్వాత సైలెంట్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారంటే ఇక్కడ ఏం రెస్పాన్స్ లేదు, ఈ మనిషి దగ్గర ఏం రెస్పాన్స్ లేదు మా అన్న దగ్గర. అందుకోసం మేము సైలెంట్గా ఉన్నాం. ఈరోజు అయితే ఎట్లయినా మనం డిసైడ్ చేయాలని అనుకున్నాం కాబట్టి డిసైడ్ చేసేసినాం అనమాట. చిన్నన్నతో అయితే మొత్తానికి పెళ్ళికి అయితే ఒప్పించినాం. నెక్స్ట్ నుంచి అదనమాట. ఇక హ్యాపీగా చిన్నన్న పెళ్లి ముచ్చట్లో తొందరలోనే మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, బాయ్.
బాయ్.